హలో అండి, welcome to Divya Reviews. ఇక సంక్రాంతి పండుగ తరువాత ఇక మనకైతే కనుమ పండుగ వస్తుంది కదా. ఇక సంక్రాంతి అంటేనే 3 రోజులు ఇక చుట్టాలతో కలకల్లాడిపోతూ ఉంటుంది. ఇక అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సొంత ఊర్లకైతే వెళ్ళి పండుగనైతే ఎంజాయ్ చేస్తారు కదండి. అలాగే మేము కూడా మా సొంత ఊరికైతే వెళ్ళామన్నమాట. ఇక అక్కలు, బావలు, పిల్లలు అందరం కలిసి పండుగనైతే ఎంజాయ్ చేసామన్నమాట. ఫస్ట్ 2 రోజులు భోగి ఇంకా సంక్రాంతి ఎలాగో, ఇక మూడవ రోజు కనుమ. కనుమ అయితే సంక్రాంతి భోగికి దీటుగా చేసుకుంటాం కదా. ఎందుకంటే సంక్రాంతి రోజు, భోగి రోజు మనమైతే వెజిటేరియన్ తింటాం కదండి. ఇక కనుమ రోజు నాన్ వెజిటేరియన్ కాబట్టి ఇంకా ఆ రోజు కొంచెం Specials అయితే ఎక్కువగా ఉంటాయి కదా. అలాగే మేము మా కనుమకి ఏమేమి చేసుకున్నాం అనేవి అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను అనమాట. అండ్ మేమైతే బాస్మతి రైస్ తోటి ఇక పలావ్ అయితే చేసుకున్నాం అనమాట. చాలామంది బిర్యానీ అని అంటారు, బట్ మేమైతే దమ్ బిర్యానీ అలాంటి వాటిని బిర్యానీ అంటామండి. దీన్ని మాత్రం పలావ్ అని అంటాము. నార్మల్ పలావ్ రైస్ని పలావ్ అని అంటాం అనమాట. అలాగే తర్వాత ఇక నాటుకోడి కర్రీ కూడా చేసుకున్నాం అనమాట. అలాగే మటన్ కర్రీ కూడా ప్రిపేర్ చేసాం అనమాట. ఇక నాటుకోడి కర్రీ వచ్చేసి చాలా పులుసుగా అయితే పెట్టారనమాట మా మదరు. ఎందుకంటే ఇక గారెల్లోకి టేస్ట్ బాగుంటుందని చెప్పేసి, పులుసుగా ఉంటేనే గారెల్లో నంచుకొని తినడానికి బాగుంటుందని. అలాగే ఇంకా ఆ పులుసులో గారెలు తింటే అమ్మ టేస్ట్ ఉంటుంది కదండి. ఇక చూస్తున్నారు కదా, ఇక పెద్దలకైతే పెట్టుకోవాలి కదా, ఇక అందుకోసం అని చెప్పేసి మేమైతే ఇక వండిన వంటను తీసుకెళ్ళి ఇక పెట్టేస్తున్నాం అనమాట. ఫస్ట్ మేము టేస్ట్ చేయకుండా. ఆ తర్వాత ఇది వచ్చేసి అలసంద మినప గారెలు అనమాట. అదిగోండి, ఇక మా డిషెస్ అయితే రెడీ అయిపోయాయి అనమాట. చూసారు కదా, నాటుకోడి పులుసు అనమాట. నాటుకోడి పులుసు ఎంత బాగా ఉందో. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక పిల్లలు అయితే త్వర త్వరగా తినేస్తున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళు మూవీకి వెళ్ళాలన్నమాట ఆఫ్టర్నూన్ షోకి, ఇక 2:30కి, అందుకోసం అని చెప్పేసి తినేస్తున్నారు అనమాట. ఇవి వచ్చేసి మా లంచ్ ఐటమ్స్ అండి. అండ్ నాన్ వెజ్ తినరనమాట మా చిన్నక్క వాళ్ళు, వాళ్ళ పిల్లలు. అందుకోసం అని చెప్పేసి ఇక పన్నీర్ కర్రీ తెచ్చుకున్నారనమాట. అది తెచ్చుకోవడం అంటే మా చిన్నక్కే ప్రిపేర్ చేశారు. అలాగే నాటుకోడి కర్రీ, అలాగే మటన్ కర్రీ అండ్ బాస్మతి పలావు, అలాగే ఇక అలసందలు మినుపలు మినుము కలిపిన గారెలు అనమాట. అండ్ ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, మా పూర్వీక్ కూడా తినేస్తున్నాడు అనమాట. ఇక వాళ్ళ పెదనాన్నతోటి, వాళ్ళ నాన్నతోటి. ఇక మా వారైతే ఫెస్టివ్ లుక్లో ఉండాలని చెప్పేసి ఇక కనుమ రోజు కూడా చాలా కొత్త డ్రెస్ అయితే వేసుకున్నారనమాట. వాళ్ళు అందరు తినేసిన తర్వాత ఇక మేము కూడా కూర్చొని మా లంచ్ అయితే కంప్లీట్ చేస్తున్నాం అనమాట. ఇక పండుగలు అప్పుడే కదండి ఇలా అందరం కలిసి భోజనం అనేది చేస్తూ ఉంటాము. అలా ఆ ఆనందమే వేరు కదండి. ఇక అందుకోసం అని చెప్పేసి నేనైతే ఈ వీడియోని షూట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇది వచ్చేసి నైట్ అనమాట. ఇక మేము నైట్ డిన్నర్లోకి అయితే ఇక ఇలా మా కనుమ పండుగ అయితే ముగిసిందండి. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?